Hi friends, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో కొత్తగా voter id అప్లై చేసుకునే విధానం అనేది ఎలా తెలియజేస్తాను. సో మనకి గూగుల్లో NVSP portal అనేది ఓపెన్ చేస్తే మనకి ఈ విధంగా ఓపెన్ అవుతుంది. సో NVS పోర్టల్లో లాగిన్ ఆప్షన్ అనేది ఉంటుంది. సో లాగిన్ ఆప్షన్ అనేది కొంతమందికి ఉంటుంది, కొంతమందికి ఆల్రెడీ తెలిసిన వాళ్ళకి చేసుకుని ఉంటారు. సో ఎవరైతే చేసుకోలేదో వాళ్ళు NVS పోర్టల్లో సైన్ అప్ అనే ఆప్షన్ అనేది ఉంటుంది. ఆ సైన్ అప్ ఆప్షన్ ద్వారా చేసుకోవచ్చు. లేని పక్షంలో ఎవరైతే సైన్ అప్ లేకుండా ఉంటుందో, సైన్ అప్ లేని వాళ్ళు డైరెక్ట్గా కొత్తగా సైన్ అప్ అనే ఆప్షన్ ద్వారా డీటెయిల్స్ అనేవి ఫిల్ చేసుకోవాల్సి ఉంటుంది. సో మనకు ఆల్రెడీ సైన్ అప్ ఆప్షన్ ఉంది కాబట్టి, అంటే లాగిన్ ఐడి పాస్వర్డ్ ఉంది కాబట్టి మనం లాగిన్ ఐడి పాస్వర్డ్ ద్వారా చూసుకుంటున్నాము. సో లాగిన్ అయ్యి ఉంటే ఆల్రెడీ లాగిన్ ఐడి పాస్వర్డ్ అని ఉంటుంది. సో ఎవరైతే కొత్తగా చేసుకుంటున్నారో వాళ్ళందరికీ ప్రతి ఒక్కరికి ఈ సైన్ అప్ ఆప్షన్ అనేది క్లిక్ చేయాల్సి ఉంటుంది. సైన్ అప్ ఆప్షన్లో మీ మొబైల్ నెంబరు, మెయిల్ ఐడి అనేది మాన్యువల్గా ఏం అంత అవసరం లేదు. సో మీ మెయిల్ ఐడికి OTP వస్తుంది. సైన్ అప్ చేసిన తర్వాత పాస్వర్డ్ చెక్ చేసుకోవచ్చు. పాస్వర్డ్ చెక్ చేసుకున్న తర్వాత నేను చూపించిన విధంగా లాగిన్ అవ్వాలి. సో లాగిన్ అయిన తర్వాత మీకు మొబైల్కి ఒక OTP వస్తుంది. ఓటీపీతో లాగిన్ అయితే ఈ విధంగా ఇంటర్ఫేస్ అనేది ఓపెన్ అవుతుంది. సో ఫస్ట్ ఇది మనకు చూపించేది ఏంటంటే కొత్త ఓట్లకు అప్లై చేసుకునే దానికి అప్లికేషన్ ఫామ్ 6, తర్వాత ఫామ్ 7 అనేది డిలీషన్, అంటే పర్సన్ చనిపోయినా ఇదైనా అది గవర్నమెంట్ వాళ్ళు ఆల్రెడీ యూజ్ చేస్తారు. మనకి మెయిన్ ఫామ్ 6, అదేవిధంగా ఫామ్ 8 అనేది మెయిన్ మనకు బాగా ఉపయోగపడుతుంది. సో ఈ ఫామ్ 8 ఇవన్నీ, సో ఫామ్ 8 అనేది ఓపెన్ చేసిన తర్వాత మనకి ఈ విధంగా డీటెయిల్స్ అనేవి ఓపెన్ అవుతాయి. సో ఫస్ట్ మనకి స్టేట్ సెలెక్ట్ చేసుకోవాలి, డిస్ట్రిక్ట్ సెలెక్ట్ చేసుకోవాలి. అదేవిధంగా కాన్స్టిట్యున్సీ, మీకు డిస్ట్రిక్ట్ సెలెక్ట్ చేసుకుంటే ఆటోమేటిక్ కాన్స్టిట్యున్సీ అనేది అన్నీ వచ్చేస్తాయి. నేను ర్యాండమ్గా సెలెక్ట్ చేస్తున్నాను. పర్సనల్ డీటెయిల్స్లో వచ్చేసి డీటెయిల్స్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. తర్వాత సర్నేమ్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. తర్వాత నేమ్, ఎవరిదైతే ఫోటో ఉందో ఫోటో అనేది కరెక్ట్గా క్యాప్చర్ చేయాలి. ఫోటో కరెక్ట్గా క్యాప్చర్ చేస్తేనే మీకు డీటెయిల్స్ అని తీసుకుంటుంది. తర్వాత హ్యూమన్ ఫేస్ డిఫెక్ట్ అనేది మీకు చూపిస్తుంది. తర్వాత ఫాదర్ డీటెయిల్స్ అంటే పేరెంట్స్ డీటెయిల్స్ అనేది ఎంటర్ చేయాల్సి ఉంటుంది. సో ఫస్ట్ మనకి ఏంటంటే ఓటర్ ఐడిలో మెయిన్ వచ్చేసి ఫోన్ నెంబర్. ఆ ఫోన్ నెంబర్ ఏదైతే మనం ఇస్తామో ఆ ఫోన్ నెంబర్కి OTP వెళ్తుంది. ఆ OTP ఎప్పుడైతే వెళ్తుందో ఆ OTP అనేది మనం ఇక్కడ ఎంటర్ చేస్తేనే వెరిఫై అవుతుంది. సో election అధికారులు కూడా మీకు ఫోన్ చేయడానికి ఏ నెంబర్ అయితే ఇస్తారో ఆ నెంబర్కి election అధికారులు మీకు ఫోన్ చేయడం జరుగుతుంది. సో మీరు ఒక నెంబర్ ఇచ్చి మా ఆ నెంబర్ పని చేయకపోవడం వల్ల రాలేదు అని చెప్తే మటుకి మీకే ఇబ్బంది పడతారు. సో అలా ఓటర్ వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత ఆధార్ ఎంటర్ చేయాలి. ఆధార్ ఎంటర్ చేసిన తర్వాత మీ యొక్క జెండర్ election చేసుకోవాల్సి ఉంటుంది. సో మీకు చదువుకున్న వాళ్ళు అయితే date of birth 10th class base ప్రకారం మీరు మెన్షన్ చేసుకోండి. చదువుకున్న వాళ్ళు అయితే జనవరి జనవరి అనేది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది కాబట్టి మీరు అది మెన్షన్ చేయాలి. సో దానికి సంబంధించి చదువుకున్న వాళ్ళకి 10th class mark list అనేది ప్రూఫ్గా ఎంటర్ చేయాల్సి ఉంటుంది. సో మార్క్ లిస్ట్ అనేది ఎంటర్ చేసిన తర్వాత మీకు డేటా నెక్స్ట్ అనేది కొట్టాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఎంటర్ చేసిన తర్వాత మళ్ళీ మీ యొక్క అడ్రస్, ఈ అడ్రస్ అనేది పర్టికులర్గా ఉండాలి. మీరు ఈ అడ్రస్లో 00 కనుక ఎంటర్ చేస్తే ఆటోమేటిక్గా మీ యొక్క ఓటర్ అప్లికేషన్ అనేది రిజెక్ట్ అవుతుంది. ఎందుకంటే కొత్తగా ప్రవేశపెట్టిన రూల్స్ ప్రకారం 00 ఉన్న హౌస్ నెంబర్ మీద మీరు election కోడ్ ఎంటర్ చేస్తే మీకు రిజెక్ట్ అవుతుంది. సో ఇక్కడ అడ్రస్ ప్రూఫ్ కింద ఆధార్ కార్డు మెన్షన్ చేసుకోండి. ఎందుకంటే ఇక్కడ మనకి ఆధార్ కార్డు అనేది ఆల్రెడీ అడ్రస్ ప్రూఫ్ కింద ఉంది కాబట్టి అడ్రస్ మెన్షన్ చేసుకొని ఆ యొక్క ఆధార్ కార్డు ఏదైతే ఉందో ఆ ఆధార్ కార్డ్ డీటెయిల్స్ అనేది మెన్షన్ చేసుకొని ఎంటర్ చేయండి. తర్వాత మీరు డిజేబిలిటీ అయితే డిజేబిలిటీకి సంబంధించిన డీటెయిల్స్ అనేవి ఎంటర్ చేయండి. సో మీకు ఎగ్జామ్షన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. డిజేబిలిటీ ఇస్తే కనుక మీకు ఎగ్జామ్షన్ ఇస్తుంది. సో తర్వాత మీ పేరు, భర్త పేరు, వాళ్ళ పేరు ఎంటర్ చేయండి. తర్వాత రిలేషన్ ఎంటర్ చేయండి. అదేవిధంగా విలేజ్ అనేది ఎంటర్ చేయండి. డిస్టిక్, అదే స్టేట్ ఎంటర్ చేయండి. కింద వచ్చేసి మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఆ యొక్క ఇంటిలో రెసిడెన్సీలో ఉంటున్నారు అనేది ఎంటర్ చేయాల్సి ఉంటుంది. తర్వాత కింద క్యాప్చా కొట్టేసి మీరు ఎంటర్ చేస్తే ఈ ఫామ్ అనేది ఆటోమేటిక్గా మీకు ఫామ్ 6 అనేది ఫిల్అప్ అవుతుంది. సో ఫామ్ 6 అనేది ఫిల్అప్ అయ్యి ఈ విధంగా మీకు అప్లికేషన్ అనేది రావడం జరుగుతుంది. సో ఇంతటితో అయిపోలేదు. మీకు మెయిన్ పాయింట్ వచ్చేసి ఇక్కడే అప్లికేషన్ అనేది ఫైనల్గా సబ్మిట్ చేసి మీకు అక్నాలజ్మెంట్ వస్తేనే మీ యొక్క అప్లికేషన్ అనేది సబ్మిట్ అయినట్టు. మీ అప్లికేషన్ సబ్మిట్ అయ్యి GS0 అనే సిరీస్ నెంబర్తో మీకు ఒక మెసేజ్ రావడం జరుగుతుంది. ఆ మెసేజ్ వచ్చిన తర్వాత మీకు అప్లికేషన్ డౌన్లోడ్ అవుతుంది. ఆ అప్లికేషన్ అనేది డౌన్లోడ్ అయిన తర్వాత అది సచివాలయం కానీ లేదంటే మండల ఆఫీస్ కానీ వాళ్ళకి వెళ్తుంది. So friends, thank you so much.